So hello brothers and sisters, అందరికీ జై హింద్. సో ఫిజికల్ లిస్ట్లో ఎవరెవరైతే పేరుందో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మీరు ఫిజికల్ బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఫిజికల్ టెస్ట్ కోసం బాగా ప్రిపేర్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. సో అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఇప్పుడు మ్యాక్సిమం ఫిజికల్ అనేది ఎప్పుడు ఉంటుంది? సో నేను ల్యాగ్ చేయకుండా ఓపెన్గా చెప్తున్నాను. సో ఫిజికల్ అనేది మ్యాక్సిమం ఎప్పుడు కూడా, ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా షార్ట్ లిస్ట్ రిలీజ్ అయిన ఒక 45 డేస్ గ్యాప్ తర్వాత ఫిజికల్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈసారి కూడా మ్యాక్సిమం అలాగే జరగచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ పిఓపి అవబోతుంది బ్యాచ్, SSC GDకి ట్రైనింగ్ అయ్యే వాళ్ళు. సో వాళ్ళు ట్రైనింగ్ అయ్యి పాస్అవుట్ అవగానే విత్ ఇన్ 1 మంత్ మీరు ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ అయిపోవాలి. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే ఫిజికల్ అనేది తొందరగానే కండక్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గానే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఎలాగో సిఆర్పిఎఫ్ వాళ్ళే దీనికి మెయిన్, అంటే ఫిజికల్ అన్ని చోట్ల కండక్ట్ చేస్తారు, కాకపోతే సిఆర్పిఎఫ్ అనేది మెయిన్ ఉంటుంది అనమాట. సో ఎందుకంటే మనకి అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేయడం కానీ ఫిజికల్కి, మెడికల్కి, సో ఇవన్నీ సిఆర్పిఎఫ్ I mean nodal అంటారనమాట. సో సిఆర్పిఎఫ్ చూసుకుంటుంది అనమాట. సో ఇప్పటి నుంచి ఒక 45 డేస్ లెక్కేసుకోండి. ఒక 45 డేస్ కాకపోయినా ఎలా చూసుకున్నా ఒక ఆగస్ట్ లాస్ట్ వీక్లో కానీ లేదా సెప్టెంబర్ ఫస్ట్ అండ్ సెకండ్ వీక్లో కానీ మీకు పక్కా ఫిజికల్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది నేను మా సారాలతో డైలీ డిస్కషన్ చేసుకుంటాను. సార్ ఇలాగ ఇవాళ నేను ఇలాగ చెప్దాం అనుకుంటున్నాను సార్, మామూలుగా మీ ప్రకారంగా మీకు వచ్చే ఇన్ఫర్మేషన్లో ఏంటి అసలు ఎప్పుడు ఉండొచ్చు అనుకుంటున్నారు ఫిజికల్ టెస్ట్ అది ఇది అని చెప్పి నేను ఎక్కువ మా సారాలతో క్లోజ్గా మాట్లాడుతుంటాను అన్నమాట. సో వాళ్ళు నాకన్నా సీనియర్స్, నేను వాళ్ళ నుంచి కనుక్కొనైనా నేను మీకు చెప్పాలని చెప్పి వాళ్ళని అడగడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఏ విధంగా అయితేనేమి డిపార్ట్మెంట్లో ఎవరినైనా అడిగి కనుక్కొని చెప్పడం మంచిదే కదా. సో అడిగి కనుక్కొని మీకు చెప్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను ఆయన నుంచి విన్నది ఏంటంటే సెప్టెంబర్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో అయితే ఫిజికల్ అనేది పక్కా స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకో డౌట్ కూడా ఉంటుంది, రన్నింగ్ అసలు అందరూ గ్రౌండ్ మీద పెడతారు, గ్రౌండ్ మీద పెడతారు అని చెప్పి అనుకుంటున్నారు. సో నేను ఇంతకుముందు లైవ్లో ఒక పాయింట్ చెప్పాను. ఏం చెప్పానంటే, చూడండి, ఫస్ట్ గ్రౌండ్లో కండక్ట్ చేయాలంటే అంత మంచి స్టేడియంలు అవన్నీ ఎత్తుక్కొని పెట్టేసరికి అది గవర్నమెంట్కి చాలా పెద్ద బర్డెన్ అవుతుంది. ఎప్పుడు కూడా ఎక్కడెక్కడ సెంటర్స్ని ఎంచుకొని ఎప్పుడు సెలక్షన్ ఎక్కడ పెడుతున్నారో గవర్నమెంట్ మ్యాక్సిమం మళ్ళీ అక్కడే పెట్టే ఛాన్స్ అయితే ఉంది. నన్ను అడిగితే తెలంగాణలో రామగుండం అండ్ వైజాగ్లో ఇందిరా ప్రియదర్శిని స్టేడియము, ఈ రెండు తప్ప గ్రౌండ్లు వేరే లేవు. సో బాకీ అన్నీ రోడ్డు మీదే కండక్ట్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో నేను అనుకుంటున్నాను ఏంటంటే ఈసారి కూడా అలాగే ఆ రెండు గ్రౌండ్లని వదిలేస్తే మిగిలినవన్నీ కూడా గ్రౌండ్ మీద కాకుండా రోడ్డు మీద కండక్ట్ చేసే అవకాశం అయితే ఉందని నేను అనుకుంటున్నాను. సో దాని మీద క్లియర్ కట్గా ఇంకో వీడియో చేసి అయితే నేను అప్లోడ్ చేస్తాను. సో ఈ డౌట్ ఫిజికల్ ఎప్పుడు ఉండొచ్చు అంటే దాన్ని బట్టి టైంని అంచనా వేసుకొని మీరు ప్రిపేర్ అవుతారని చెప్పి ఫిజికల్ ఎప్పుడు ఉండొచ్చు అనేది నేను మా సారాలను అడిగి నేను చెప్తున్నాను అనమాట. సో మీకు నా ఛానల్ మీద నమ్మకం ఉంటే నమ్మండి. సో మీ లైఫ్ని మీరు బిల్డ్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. క్లియర్ కట్గా గ్రౌండా రోడ్డా అనేది కూడా నేను బాగా రీసెర్చ్ నా వంతులో నా లెవెల్లో నేను రీసెర్చ్ చేసి నిజం ఉంటే నిజాన్ని మాత్రమే చెప్తాను, ఏ పాయింట్ యాడ్ చేసి చెప్పను. ఓకేనా? So all the best. Physical prepare అయ్యే వాళ్ళందరికీ ఆల్ the best. బాగా ప్రిపేర్ అవ్వండి, అసలు ఏమాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్, బాయ్ బాయ్.